Hi guys, ఎలా ఉన్నారు? ఇప్పుడే Goat the greatest of all time movie చూశాను. పర్లేదు బ్రో, బాగానే ఉంది. ఇన్డెప్త్ రివ్యూలోనికి వెళ్లే ముందు మీలో ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా రివ్యూలోనికి వెళ్ళిపోతే సినిమా స్టార్టింగ్ యాక్షన్ సీక్వెన్స్తో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం స్లోగానే వెళ్తుంది. అక్కడక్కడ కొంచెం బోరింగ్ అనిపించినా పర్లేదు, చూసేయచ్చు. మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ చూసిన వాళ్ళు కొన్ని సీన్స్ తో రిలేట్ అవుతారు. ఇంటర్వెల్ అయితే గుడ్, బానే ఉంది. ఒక ట్విస్ట్ తో ఇంటర్వెల్ ని ఎండ్ చేస్తారు. ఆ ఇంటర్వెల్ సీక్వెన్స్ ని బేస్ చేసుకుని సెకండ్ హాఫ్ స్టోరీ నడుస్తూ ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే గుడ్, బాగుంది. ఎవరైతే చెన్నై ఫ్యాన్స్ ఉంటారో, I mean Chennai Super Kings fans ఉంటారో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ధోని రిఫరెన్స్లు చాలా ఉంటాయి సినిమాలో. టర్న్స్ అండ్ ట్విస్ట్స్ ఉంటాయి. స్టోరీ ప్రిడిక్ట్ చేసేయచ్చు, బట్ ఇంట్రెస్టింగ్ గా సీన్స్ ఉంటాయి. క్లైమాక్స్ అనేది చాలా లెంతీ అనిపిస్తుంది, బట్ క్లైమాక్స్లో ఒక హీరో క్యామియో ఉంటుంది, బాగానే ఉంటుంది. అండ్ dhoni cameo ఉంటుంది అని చాలామంది అనుకున్నారు, బట్ ధోని మ్యాచ్ వీడియోస్ చూపిస్తారు. తలా ఎంట్రీకి థియేటర్ స్టేడియంస్ అయిపోతాయి అంతే. ధోని ఫ్యాన్స్ క్లైమాక్స్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాలో విజయ్ లుక్స్ నాకైతే నచ్చలేదు. సీజే అస్సలు సెట్ అవ్వలేదు అనిపించింది. సాంగ్స్ కూడా ఓకే అన్నట్టుగానే ఉంటాయి. బీజిఎం పర్లేదు, యాక్షన్ సీక్వెన్స్ కూడా పర్లేదు. క్లైమాక్స్ అయితే లెంతీ ఉంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ పర్లేదు అనిపిస్తుంది, second half was good. This is my opinion. Thank you for watching guys. Please like this video and keep supporters.